నేను మీ అంత అద్భుతంగా పాట పాడలేను.
కొంచెం ముందుకే. కొంచెం ముందుకు రండి అక్క, ముందుకు వస్తే
నేను చిన్నప్పటి నుంచి వెనకల కోరేసి వేసుకుంటూ వచ్చాను, చిన్నప్పటి నుంచి డ్యాన్స్ వేసుకుంటూ వచ్చాను.
వెళ్ళండి.
సో గద్దరన్నకు ఆయన ఎప్పుడు పాట పాడితే అప్పుడు కోరస్ ఇచ్చుకుంటూ వచ్చాను కాబట్టి ఈసారి గద్దరన్న పాటనే, ఆయన బతుకుంటే ఏం చేసేవాడు, ఆయన బతుకుంటే కూడా ఇదే పాట పాడేవాడని నేను అనుకుంటున్నాను.
అన్న ఉంది కదా, పెద్ద అన్న ఉండి మీరే చూసుకోండి కోరస్.
ఆయన బతుకుంటే ఇదే పాట పాడేవాడు, ఈ పాట పాడుకుంటేనే ప్రజల్లోకి వచ్చేవాడు. అందుకే ఈ పాటనే పాడుకుంటా నేను ప్రజల్లోకి రావడానికి మొదలవుతుంది. నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులార telangana పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార పాటనై మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార పాదాలకు నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార telangana పల్లెలార, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మ, మీ పాదాలకు వందనాలమ్మో. జజన్ గజన్నని జనం పాట పాడుతాను, జజన్ గజన్నని జనం పాట పాడుతాను, రెలా రే రే అని రెలా పాట పాడుతారు. పాటల్లో పదము నవ్వుతనో, మీ పాటల్లో పదము నవ్వుతనో, మీ పాదాలకు గజ్జే నవ్వుతనో మాయమ్మ, నన్ను గన్న తల్లులార telangana పల్లెలార, నన్ను గన్న పాటనై వస్తున్నానమ్మో, పాదాలకు వందనాలమ్మో, పాదాలకు వందనాలమ్మో. తొరబడవు పిరితెత్తి ఊదు తొరబడ్డ ఊపిరితెత్తి ఊదు మంది రాగం తీసి ఆ కిడ్నీ పొంటి పోయిన తూట ఇటు మందికి నరనేమో, కిడ్నీ పొంటి
నెక్స్ట్ మీరే పాడమని. నెక్స్ట్ అన్న
ఆ కిడ్నీ పొంటి పోయిన తూట ఇటు మందికి నరనేమో, ఇటు మందికి ఆ ఎడమ చేల చీల్చిన తూట ఎంతో మంది ఎర్ర జెండా, ఆ ఎడమ చేలి చీల్చిన తూట ఎంతో మంది ఎర్ర జెండా. ఆ వెన్న ముక్కల, ఆ వెన్న ముక్కల, ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో, ఆ వెన్న ముక్కల ఉన్న తూట, ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో, మాయమ్మాలారా అన్న పద పాడుదమందో, అన్న పద పాడుదమందో, అన్న పద పాడుదమందో. జోహార్ telangana అమరవీరులకు, జోహార్ కళాకారుల అమరవీరులకు, జోహార్ ఉద్యమ అమరవీరులకు. సాధిస్తాం, సాధిస్తాం, అమరవీరుల ఆశయాలు సాధిస్తాం. జోహార్ గద్దరన్న.
సాధిస్తాం ప్రజాగాయకుడు గద్దరన్న ఆశయాలను, సాధిస్తాం ప్రజాగాయకుడు గద్దరన్న ఆశయాలను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, నోట్ల విప్లవాన్ని సాధిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.